ఒక్క నిమిషం అండి, కలెక్టర్ గారు సిసి సార్ మాట్లాడుతున్నారు. కలెక్టర్ గారు లైన్లో ఉండండి సార్.
హలో.
హలో సార్.
నీ పేరేమిటి?
సార్ నమస్తే సార్.
నీ పేరేమిటి?
మా పేరు ఎస్ సురేష్ సార్.
ఎస్ సురేష్. తహసీల్దార్ ఆఫీస్లో కనిపిస్తే, అగ్రికల్చర్ ఆఫీస్లో కనిపిస్తే కేసు పెడతాను నేను, అర్థమైందా? నెక్స్ట్ టైం నుంచి మీ అగ్రికల్చర్ ఆఫీసర్స్కి ఎవరైనా ఇబ్బంది పెడితే
ఓకే సార్.
ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తాను నేను నీ గురించి, అర్థమైందా?
Okay sir.
పావు లేపేస్తాను నేను.
ఓకే
మీకు అర్థం అవ్వదు. ఆవిడ నా చెల్లి, ఇప్పుడు నుంచి అర్థం చేసుకో మీరు, అర్థమైందా?
Okay sir.
ఎట్లా లేపుతాను నేను? అండ్ నేను ఏం చెప్తున్నా, నేను పిల్లల వరకు వెళ్తాను నేను.
Okay sir.
మొత్తం మీ హిస్టరీ కనుక్కొని
ఓకే సార్.
మీ అక్రెడిషన్ కూడా చేస్తాను. ఆ విశాలాంధ్ర రిపోర్టర్ కూడా చెప్పు.
Okay sir.
PM Kisan, ఆ పైప్, యూరియా అన్ని చూస్తాను నేను ఇప్పుడు.
Okay sir.
ఇప్పటి నుంచి నెక్స్ట్ టైం నుంచి మీరు ఫోన్ చేస్తే మీరు అర్థం చేసుకో, ఆవిడ చెల్లి.
Okay sir.
ఒక ఎంక్వైరీ రిపోర్ట్ కాన్స్టిట్యూట్ చేద్దాం ఈ పీడిఐసిడిఎస్ ద్వారా. లేపేస్తే బాబు మీకు అర్థం అవ్వదు. 100 మంది ప్రెస్ రిపోర్టర్తో మీ గురించి మాట్లాడతాను నేను.
Okay sir.
అర్థమైందా?
Okay sir.
ఒకసారి DO ద్వారా చెక్ చేయి, పిల్లలు ఏం స్కూల్లో చదువుతారు. ఎస్ఐ ద్వారా కూడా, ఇంటెలిజెన్స్ ద్వారా చెక్ చేయి, పిల్లలు ఏం స్కూల్లో చదువుతారు. బాబు చూసుకో, ఇప్పుడు మీరు మొత్తం ట్రాక్ చేస్తాను నేను. ఏమైనా ఉంటే రాయి మీరు పేపర్లో, చెత్త పేపర్ చెత్త రాయి, ఏమైనా ఉంటే రాయండి.
Okay sir.